మా అన్న శంకరన్న రాతలు మార్చే నేతవు నువ్వన్నా, రాజీలేని యుద్ధం చేస్తున్నావు నిరుపేదల పెద్దన్నా. జై అంటూ ఎత్తావన్నా నిరుపేదల జెండా, యువనేత నువ్వేనయ్యా మా అండా దండా. palamaneru జనమంతా నీ వెంటే నడవంగా, కదిలావు ఇంటింటా తొలి పొద్దై పొడవంగా. ఇక విజయమే నీదయ్యా జననేత శంకరయ్యా, మన palamaneru పల్లె పల్లె నీతో కదలంగా, జనమంతా నీకు జట్టయ్యి జేజేనే గొట్టంగా. మా కంట నీరే తుడవంగా మా కైదిగి వచ్చావా, ఓ శంకరన్న పట్టింది జనమంతా నీతోవా.
A for apple, B C for cat, D for dog. అలేఖ్యాకి, Alekhya అట్లా కొంచెం నిలబడుకో. నీకు ఏ కలర్ ఇష్టం అలేఖ్య? చూడు, ఏ కలర్ నీకు బెస్ట్? ఏ కలరు చూడు, ఏ కలర్ కావాలి నీకు?
ఇది కాలే
ఈ ఆరెంజ్ కలరా? ఓకే, ఆరెంజ్ కలర్ నీకు పలక.
కొత్తది, కొత్త
బలపాలు ప్యాకెట్ అంతా నీకే. క్లాప్స్ కొట్టండి రా అలేఖ్య, వెరీ గుడ్. ఉండు, రాకపోయినా వాడికి ఇవ్వాలరా. అవునా? ఇది బలపం ఉంటుందిరా లోపల,
వాడికి తెలుసు.
తెలుసు వాడికే.
నీకు ఇస్తాం.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి రా. ఉండు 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 ఇందా కార్తీక్, ఇందా ఇందా నీకు, ఇందా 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 పట్టుకో. ఓకే తీసుకోపో, క్లాప్స్ కొట్టండి రా. ఇందా తీసుకో, నీకు బల్పం ప్యాకెట్. ఇది ఎవరికి?
ఫోన్లు పెట్టిండ్రు
ఎవరికి ఎవరికి? వీళ్ళకా? ఇందా పట్టుకోరా, ఒకటి పట్టుకో. ఇందా
మామ.
క్లాప్స్ కొట్టండి రా.
మామ వాడికి అది కావాలంట డబ్బా.
ఇందా క్లాప్స్ కొట్టండి. ఇందా
వాడు డబ్బా కావాలంట వాడు.
ఇందా ఇందా వీడి పేరేమి? నీ పేరేమి?
భవి
భవిత. ఉందా భవిత్కి? ఇందా ఇది చాక్. Very good. Bhavitha?
ఆహాహా, వినీత్ మిడ్ నేమ్ వచ్చి చిట్టు.
ఓకే, వినీత్ చెప్ప, నీ పేరు చెప్ప.
చెప్పు.
వినీత్ చెప్ప.
వినీత్ రెడ్డి.
వినీత్, ఇందా వినీత్, క్లాప్స్ కొట్టండి. Vineeth, very good. Chatura, very good. Chatura, claps కొట్టండి. ఇప్పుడు నీకు చాక్ పీస్ వస్తుంది, ఇస్తానండి. ఇందా, నీ నీ పేరేమే?
శ్రావ్య.
శ్రావ్య. శ్రావ్యానా?
ఆ పాప స్కూల్.
ఏమి ఏమి శ్రావ్యానా? ఇందా క్లాప్స్ కొట్టండి రా. ఇందా ఇందా ఎవరు చాక్ పీస్ లేదురా?
మామ.
ఉండరా, నీకొకటి, నీకొకటి, అందరికీ ఉండాలా చాక్ పీసా?
ఓకేమా.
ఇక్కడ మీకు ఇంకా ఏమి ఫెసిలిటీస్ ఉంటే బాగుంటుందమ్మా ఇక్కడ?
ఇక్కడ అయితే పిల్లలకి ఆడుకోవడానికి అంతా అనేసి వంట చేసే కుక్కర్లు అవి ఇవి ఉంటే బాగుండు.
ఓ, ఇక్కడ మీరు మధ్యాహ్నం భోజనం కూడా పెడతారా వీళ్ళకి?
ఆ, వాళ్ళకి పొద్దున్నే వస్తాను, తొమ్మిదిన్నరకి ఎగ్ పెడతాను. మళ్ళీ వచ్చి భోజనం పన్నెండు గంటలకు పెడతాను.
ఓ
మళ్ళీ వాళ్ళు నిద్రపోయి లేచినాక మూడు గంటలకి పాలు కాంచిస్తాను.
ఇక్కడైతే ఆట వస్తువులు ఉండాలా.
ఆట వస్తువులు
శాలరీ కూడా ఏడు వేలు కాకుండా కొంచెం పెంచితే బాగుంటుంది.
పెంచితే బాగుంది.
ఆయా ఉంటే చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
ఇక్కడ వీళ్ళకి ఇంకా ఆట వస్తువులు, ఇంకా రాసుకునేదానికి, చదువుకునేదానికి ఇంకా కొన్ని సౌలభ్యాలు పెంచితే చాలా బాగుంటుంది, అంతే కదమ్మా?
ఆ, బాగుంటాయి. అవును.
నా వంతుగా నల్లగొట్లపల్లి గ్రామంలో నేను పుట్టినాను కాబట్టి తప్పకుండా మీకేమేం కావాలనేది నా వంతుగా నేను చేస్తానమ్మా.
చాలా.
ఇది దీనికి రూమ్ రెంట్ కూడా వాళ్ళే పే చేసుకుంటారా?
ఆ, వాళ్ళు రూమ్ రెంట్ వచ్చి అంటే వాళ్ళు నెల నెల వేయరు, ఆరు నెలలకు ఒకసారి అట్లా ఇస్తారు.
అవునమ్మా.
ఆ, అట్లా మేము మా చేతితో కట్టుకుంటా ఉంటాం. మళ్ళీ వాళ్ళు ఎప్పుడు ఇచ్చినారో అప్పుడు తీసుకోవాలి.
అవునమ్మా, మీ చేతనకి వేసుకుంటారా?
అంటే మా చేతితో వేసుకుంటాం. మళ్ళీ శాలరీ అది వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు వేసినప్పుడు మళ్ళీ మేము తీసుకోవాలి.
అవునమ్మా. ఆహాహా. ఎంతమ్మా, ఎంత దీనికి రెంటు?
వెయ్యి ఐదు వందలు వస్తుంది.
వెయ్యి ఐదు వందలు రెంటా? అవునా? మళ్ళీ వాళ్ళు వేసినప్పుడు మీరు ఇచ్చేసుకుంటారా?
మేము తీసుకోవాలి. అప్పటి వరకు మా చేతితో మేము కట్టుకుంటా ఉండాలి.
అవునా? మీకు అదే వెయ్యి ఐదు వందల రూపాయల రెంట్ తోటి అన్ని సౌలభ్యాలు ఉండేట్లుగా మీకు మంచి సెంటర్లో నేను ఒక రూము అన్ని సౌలభ్యాలు చేసి నేను మీకు ఇస్తాను, సరేనామ్మా?
చాలా బాగుంది.
అదే వెయ్యి ఐదు వందలు మీరు కట్టుకోండి. బట్ ఆల్ ఫెసిలిటీస్తో చిన్నపిల్లలకి ఏమేమి ఉండాలో కాన్వెంట్ కంటే ఇంకా గొప్పగా మంచిగా మన ఊర్లో వచ్చేసి నేను మీకు ఒక మంచి సెంటర్లో నేను ఒకటి ఇస్తాను, దాన్ని తీసుకోండి. దాంట్లోనే అన్ని ఎవ్రీథింగ్, మ్యాథ్స్ గీట్స్ అసలు ఏముండల్లో ఎవ్రీథింగ్ మీకు నేను రెడీ చేసి ఇస్తానమ్మా.
పిల్లలు భయపడకుండా.
నల్లగట్లపల్లి గ్రామం మా పలమనేరు నియోజకవర్గంలో నేను పుట్టిన గ్రామం నల్లగుట్లపల్లి. నేను ఈరోజు బాల్వాడీలో గమనించిన ఏకైక విషయం ఏమిటంటే, ప్రభుత్వం పైన, ప్రభుత్వ పాఠశాలల పైన ఏ పేరెంట్స్కి నమ్మకం లేదు.
ప్రభుత్వ పాఠశాలల పైన నమ్మకం కలగాలంటే బాల్వాడీలో నాణ్యమైన అన్ని వాళ్ళకి అనుగుణమైన వాతావరణాన్ని కల్పించి ఆట వస్తువుల నుండి, చదువుకునే మెటీరియల్స్ నుండి, పలకా బలపం నుండి, వాళ్ళు వేసుకునే డ్రెస్ వరకు, తినే ఫుడ్ నుంచి ప్రతిదీ క్వాలిటీగా మెయింటైన్ చేసి, అదేవిధంగా వాళ్ళకి చదువు కూడా ఇంగ్లీష్తో పాటు తెలుగు, ఏదైతే మనకి ప్రైవేటు స్కూళ్ళలో ఏ ప్రైవేటు స్కూళ్ళలో ఏ విధంగా అయితే చూస్తారో దానికంటే మించి మనం ఒక నాణ్యమైన ఒక విద్యను అయితే ఇవ్వగలిగితే, నాణ్యమైన ఫెసిలిటీస్ని మనం ఇవ్వగలిగితే తప్పకుండా గవర్నమెంట్ స్కూల్స్ వైపు, గవర్నమెంట్ బాల్వాడీస్ వైపు మారేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి అరే
ఆడ బుక్స్ ఉన్నాయి,
కాబట్టి గవర్నమెంటు
ఇచ్చినారు సార్. డ్రాయింగ్ ఇంగ్లీష్ బుక్స్ ఇచ్చినారు.
ఇచ్చినారా? అవునా, అదే మొత్తం బుక్స్ అన్నీ ఇచ్చినారు. కానీ చాలా జాగ్రత్తగా, ఒక్క నిమిషం కూర్చో కూర్చో, కానీ చాలా జాగ్రత్తగా విదేశాల్లో కూడా లేనటువంటి ఫెసిలిటీస్ తోటి ఆ రూమ్ అట్మాస్ఫియర్ కానీ ఎవ్రీథింగ్ ప్రతి దీంట్లోన ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ ఆల్ ఇండియాలో టేక్ కేర్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది.
మేడం రావడం లేదు.
విదేశాల్లో ఏ విధంగా అయితే బాల్వాడి పిల్లలు ఏ విధంగా చదువుతారో అంతకి పదింతలు మనం ఈడ టేక్ కేర్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ ప్రైవేటీకరణ అయిపోతూ ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్ వైపు మొగ్గు చూపేదానికి బాల్వాడి స్కూల్స్ ప్రధానమైన ఒక అజెండాగా తీసుకుంటే ఇక్కడి నుంచినే పిల్లలు వచ్చేసి గవర్నమెంట్స్ వైపు మళ్ళుతారు. కాబట్టి దయచేసి దీన్ని ప్రభుత్వం కాన్సన్ట్రేషన్ చేయాలని చెప్పని మా పలమనేరు నియోజకవర్గ ఎమ్మెల్యే కూడా ఈరోజు ఈ ప్రతిపాదన తీసుకొని వెళ్తా ఉన్నాం. నేను తప్పకుండా ప్రతి బాల్వాడీను నేను సందర్శిస్తాను. ఆల్మోస్ట్ ఆల్ స్ట్రెంగ్త్ ఉండే ప్రతి గ్రామంలోనూ బాల్వాడీ ఉంది ఏమ్మా, కాబట్టి ప్రతి బాల్వాడీను నేను సందర్శిస్తాను. ఈరోజు పిల్లలే రేపటి మన భారతదేశపు భవిష్యత్ కాబట్టి గ్రౌండ్ లెవెల్ నుండినే మనము తీసుకొని వెళ్దాం. ఈరోజు నల్లగుట్లపల్లిలో నా వంతుగా ఒక రూమ్ కానీ ఒక అట్మాస్ఫియర్ కానీ మంచిగా ఉండే విధంగా మేడం తోటి డిస్కషన్ చేసి తప్పకుండా వచ్చేసి ఒక మంచి అట్మాస్ఫియర్ని అయితే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ బిడ్లకి తయారు చేసి ఎక్కడా లేని విధంగా వచ్చేసి దీన్ని ఒక రోల్ మోడల్గా తీసుకునే విధంగా దీన్ని మా నల్లగుట్లపల్లి గ్రామం నుండి దీన్ని తీసుకొని వస్తాం. ఈరోజు నల్లగుట్లపల్లి గ్రామంలో ఉండే బాల్వాడిని ఎవరు వచ్చి చూసినా ఇది ఒక రోల్ మోడల్గా స్టేటు భారతదేశమే తీసుకునే విధంగా నేను ప్లాన్ చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈ రోజు నుంచినే ఒక పనుల్లో మేము ఉంటామమ్మా. బాల్వాడీలో చిన్న పిల్లలకి ఏమేం కావాలో మీరంతా ఒక లిస్ట్ ప్రిపేర్ చేయండి. ఆ లిస్టు ప్రకారంగా ప్రతిదీ కాస్ట్ అయినా పర్వాలేదు, ఈ చిన్న పిల్లలకి మనం కరెక్ట్గా ఆ ఆటలు ఆడుకునే దానికి అనుగుణంగా, చదువుకునే దానికి అనుగుణంగా అన్నీ మనము ఒక ప్లాన్ ప్రకారం చేసి ఇక్కడి నుంచినే ప్రభుత్వం వైపు మళ్ళేట్లుగా మన నల్లగుట్లపల్లి నుంచి ఇది ఆరంభం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.